21వది చిట్ట చివరిది అయఃపానం. ఇది ఇవాళ సమాజంలో భయంకరంగా వ్యాపించిన వ్యసనానికి శిక్ష. మద్యపానం చేసిన వాణ్ణి గరుడ పురాణం ప్రకారం నరకంలో పెట్టి ఇనుము కరిగించి గొంతు ఇలా లాగి పోస్తారు. బాగా ఎన్ని సీసాలు తాగాడో అన్ని సీసాలు పోస్తారు. ఇప్పుడు సమాజ హితానికి గరుడ పురాణం ఎంత ఉపయోగపడుతుందో చూడండి. జూదాన్ని ఖండించాడు, అక్రమ సంబంధాలను ఖండించాడు, మద్యపానాన్ని ఖండించాడు. అమ్మ, ఆడవాళ్ల మీద అత్యాచారాలు జరుగుతున్న వాటికి, ముఖ్యంగా బాలికల మీద జరుగుతున్న వాటికి మద్యపానమే కదండి ప్రధాన కారణం. ఎవడైనా ఎందుకు చేస్తాడండి? చిన్నపిల్ల 8 ఏళ్ళు లేవు, ఏం అనుభవిస్తాడండి? నాకు అర్థం కాదు. పిచ్చెక్కింది వాడికి. ఎందుకు ఎక్కింది? సప్లై చేశారు కూర్చోబెట్టి ఇక్కడ తక్కువ ధరలకి ఎక్కువ ధరలకి వాడిని మాయ చేసేసారు. చేతిలోనేమో 10 రూపాయలు పెడుతున్నారు ఉచితంగా, సాయంత్రానికి 100 లాగేస్తున్నారు. పెత్వా పెత్వా, ఏం మోసం, ఏం మాయ ఇది? దానికి గరుడ పురాణంలో చివరి నరకంలో 21వ నరకంలో వేసిన శిక్ష ఏమిటంటే, ఇనుము కరిగించి తాగిన వాడిని కింద దవడ ఒకడు లాగుతాడు రెబ్బన పెట్టి, ఇంకోటి పై దవడ లాగుతాడు, మళ్ళీ ఇప్పుడు తప్ప అంటాడు. అప్పుడు అందులో ఎన్ని సీసాలు తాగాడో అన్ని సీసాలు పోతాడు, ఎక్కడెక్కడ తాగాడో అంత. ఇప్పుడు తాగాలో అక్కర్లేదు, ఆలోచించుకోండి. ఎవరైనా ఆ వ్యసనం ఉన్నవాళ్ళు ఈ మాటలు విని మానేస్తే ఆ పుణ్యం చాలు నాకు, వేరే పుణ్యం ఇవ్వక్క. భయంతో మానేసినా చాలు. సరే, ఇలా భయపెట్టి పంపడం మంచిది కాదు కాబట్టి 21 నరకాలు అయిపోయి.